హలో ఎవ్రీవన్, నమస్తే. చూడండి గైస్, ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో గవర్నమెంట్ షట్ డౌన్ అయింది. ఒకప్పుడు ప్రపంచానికే పెద్దన్న లాంటి దేశం ఇప్పుడు యుఎస్ ఆర్మీకి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి జీతం ఇవ్వలేక ఆఫీసులని మూసేసింది. గ్లోబల్ పవర్ అనుకునే అమెరికాకి ఇంతటి ఇన్సల్ట్ ఎందుకు జరిగింది? ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం యుఎస్ఏలో ఒక కంప్లీట్ గవర్నమెంట్ షట్ డౌన్ జరుగుతుంది. ఎయిర్పోర్ట్స్లో మాత్రమే ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది, మిగతావన్నీ కంప్లీట్ షట్ డౌన్ మోడ్లో ఉన్నాయి. ఈ టైంలోనే డొనాల్డ్ ట్రంప్ తన సోషల్ మీడియాలో ఈ విచిత్రమైన వీడియోని పోస్ట్ చేసిండు.
It's a disgusting video, and we're gonna continue to make clear bigotry will get you nowhere. We are fighting to protect the health care of the American people in the face of an unprecedented
మీ మైండ్లో కూడా ఒకటే క్వశ్చన్ వస్తుంది కదా, యుఎస్ఏలో మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది అని. మన దగ్గర ఇండియాలో అయితే పొలిటికల్ పార్టీస్ ఎంత కొట్టుకున్నా కానీ గవర్నమెంట్ షట్ డౌన్ అవ్వదు. యుఎస్లో మాత్రం ఇది ఎందుకు జరుగుతుంది? ట్రంప్ ఇలాంటి వీడియోలు ఎందుకు పోస్ట్ చేస్తున్నాడు? democrats అండ్ republicans ఇంతలా గొడవ పడడానికి కారణం ఏంటి? అసలు ఇష్యూ ఎందుకు వచ్చింది? నేను మీకు ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అసలు ఈ షట్ డౌన్కి మెయిన్ రీజన్ ఏంటంటే అక్కడి రెండు main political parties, Republican party అంటే డొనాల్డ్ ట్రంప్ యొక్క పార్టీ, మరియు Democrat party like Joe Biden and Barack Obama లాంటి వాళ్ళ పార్టీ అన్నమాట. వీళ్ళ మధ్య ఫండింగ్ బిల్ విషయంలో గొడవ జరిగింది. ట్రంప్ అండ్ republicans క్లియర్గా ఏమంటున్నారంటే, డెమోక్రాట్ పార్టీ వాళ్ళు గవర్నమెంట్ ట్యాక్స్ పేయర్ డబ్బుని వాడుకొని ఇల్లీగల్గా యుఎస్ఏలోకి వచ్చిన వాళ్ళకి, అంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్కి హెల్త్ కేర్ బెనిఫిట్స్ని ఇవ్వాలని చూస్తున్నారు. ట్రంప్ టెన్యూర్లో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని బయటకి పంపడమే మెయిన్ టార్గెట్. అందుకే republicans వాళ్ళు అగ్రి అవ్వట్లేదు. democrats దీన్ని తప్పుదోవ పట్టించే పద్ధతి అని అంటున్నారు. వాళ్ళు ట్రంప్ ఫారెన్ ఎయిడ్ ఫండింగ్ని కట్ చేయడాన్ని వ్యతిరేకిస్తున్నారు. అలాగే అఫోర్డబుల్ కేర్ యాక్ట్లో ఉన్న సబ్సిడీస్ని పర్మనెంట్గా ఉంచాలని ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా ఒక్క రాత్రిలో తీసుకొచ్చిన కొత్త లాస్ని అకౌంటబిలిటీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఇష్యూస్ పై వాళ్ళ మధ్య గొడవ జరిగింది. అందుకే డెమోక్రాట్ పార్టీ వాళ్ళు యుఎస్ పార్లమెంట్లో బిల్స్ని ఆపి మా మాట వినకపోతే గవర్నమెంట్ షట్ డౌన్ అవుతుంది అని అన్నారు. అక్టోబర్ ఫస్ట్ లోపు వాళ్ళ అప్రోప్రియేషన్ బిల్ లేదా కనీసం టెంపరరీ కంటిన్యూయింగ్ రిజల్యూషన్ బిల్ అయినా కానీ పాస్ చేయాలి. కానీ అది జరగలేదు. లాస్ట్ టైం డిసెంబర్ ట్వంటీ ఎయిటీన్లో షట్ డౌన్ జరిగింది. ఇప్పుడు దాదాపు సెవెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ అదే సిచ్యువేషన్ వచ్చింది. పార్లమెంట్లో ఈ బిల్ పాస్ అవడానికి సిక్స్టీ ఓట్స్ కావాలి, కానీ రిపబ్లికన్ పార్టీకి ఫిఫ్టీ ఫైవ్ ఓట్స్ మాత్రమే దొరికినాయి. ఎందుకంటే democrats మెజారిటీలో ఉన్నారు కాబట్టి.
అందుకే బిల్ పాస్ అవ్వలేదు, షట్‌డౌన్ తప్పలేదు. ఇండియాలో జరగని ఈ షట్‌డౌన్ యుఎస్లో మాత్రమే ఎందుకు జరుగుతుంది? దీనికి రీజన్ యుఎస్లో ఉన్న ఒక special act, the Anti Deficiency Act. ఈ యాక్ట్ ప్రకారం అక్కడ కాంగ్రెస్లో పొలిటికల్ పార్టీల మధ్య ఒప్పందం కుదరకపోతే ఖర్చుల బిల్స్ పేమెంట్ అనేది ఆగిపోతుంది. అప్పుడు గవర్నమెంట్ షట్‌డౌన్ అవుతుంది. ఇది నా ఉద్దేశం ప్రకారం చాలా డేంజర్ యాక్ట్ అన్నమాట. ఎందుకంటే military bases, foreign funding centers లాంటి ముఖ్యమైన వాటికి కూడా ఫండింగ్ ఆగిపోతుంది. భారత్లో ఈ యాంటీ డిఫిషియన్సీ యాక్ట్ లేదు. మన దగ్గర ఓట్ ఆన్ అకౌంట్ అనే సింపుల్ సిస్టమ్ ఉంది. బడ్జెట్ పాస్ అవ్వకపోయినా ఓట్ ఆన్ అకౌంట్ ద్వారా కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి డబ్బులు తీసుకొని శాలరీస్, డిఫెన్స్ ప్రోగ్రామ్స్కి ఫండింగ్ కంటిన్యూ చేయొచ్చు. అందుకే మన దగ్గర షట్‌డౌన్ అనేది ఒక రియాలిటీ అస్సలు కాదు. ఈ షట్‌డౌన్ వల్ల లక్షల మంది ఫెడరల్ వర్కర్స్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకి శాలరీస్ ఆగిపోతాయి. దాదాపు eight lakh fifty thousand members non essential వర్కర్స్ని బయటకు పంపించేయచ్చు. National parks, museums, passport, visa services, F D A inspections, research grants ఇవన్నీ ఆగిపోతాయి. కాంట్రాక్టర్స్, చిన్న వ్యాపారాలకి ప్రభుత్వం నుంచి డబ్బు అస్సలు అందవు. ఆ వర్కర్స్కి శాలరీస్ దొరకకపోతే వాళ్ళు రెంట్ కట్టలేదు, ఖర్చు అస్సలు పెట్టలేదు. దీనివల్ల యుఎస్ ఎకానమీ దెబ్బతింటుంది. ఇది ఎక్కువ రోజులు జరిగితే రిసెషన్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ట్వంటీ వన్ డేస్, ఆ తర్వాత ట్వంటీ ఎయిటీన్ డిసెంబర్లో thirty five days shut down అయింది. ఈసారి కూడా పెద్ద డ్యామేజ్ జరిగే ఛాన్స్ ఉంది. నేను రీసెంట్గా Trump social media platform Truth Social చూస్తున్నప్పుడు నాకు ఒక డిఫరెంట్ ప్రపంచం కనిపించింది. గాజా ప్లాన్ గురించి మోదీజీ ట్వీట్ చేస్తే ట్రంప్ దాన్ని రీట్వీట్ చేసిండ్రు. కింద ఉన్న అమెరికన్ కామెంట్స్ చదువుతుంటే షాక్ అయినా నేనైతే. వాళ్ళు ట్రంప్ ని the greatest peace maker of all time అని కామెంట్స్ చేస్తున్నారు. క్రింజ్ విషయంలో అమెరికన్స్ చాలా ముందున్నారు. ట్రంప్ ఓటర్ బేస్ ఆయనని ఒక దేవుడు లెక్క చూస్తుంది. ట్రంప్ అడ్వైజర్ అయిన పీటర్ నవారో అయితే రష్యన్ ఆయిల్ గురించి ఇండియన్స్ డిబేట్ చేయడాన్ని తప్పు పడుతున్నారు. ఇక్కడ ఇండియన్స్ బూతులు వాడకుండా proper logical fact based answers ఇస్తున్నారు కాబట్టి ఆయనకి ఈ కోపం వస్తుంది. చూసిండ్రు కదా, ఇది కేవలం అమెరికా గొడవ కాదు, డెమోక్రసీకి ఉన్న రెండు వైపులా ఉన్న పదునికి ఇది ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ప్రజలు ఎన్నుకున్న లీడర్స్కే దేశాన్ని నడిపించమని అధికారం ఇస్తుంది. కానీ అదే లీడర్స్ వాళ్ళ ఈగో, వాళ్ళ పొలిటికల్ బెనిఫిట్స్ కోసం కొట్లాడుకోవడం ఏందో. మన ఇండియాలో సిస్టమ్ వేరు కాబట్టి ఇలాంటివి అస్సలు జరగవు. కానీ అక్కడ జరుగుతున్న ఈ డ్రామా ప్రతి డెమోక్రసీకి ఒక పెద్ద లెసన్ అని చెప్పుకోవాలి. ఇప్పుడు అసలు క్వశ్చన్ ఏంటంటే ఈ షట్‌డౌన్ ఎన్ని డేస్ ఉంటుంది అనేది కాదు, అసలు క్వశ్చన్, దేశం కన్నా తమ పార్టీ, తమ ఈగోనే గొప్పదని అనుకుంటున్న ఈ లీడర్స్ ఎప్పుడు రియలైజ్ అవుతారు? లక్షల మంది ఉద్యోగాలు, దేశ ఫినాన్షియల్ సిచ్యువేషన్, ప్రపంచం ముందు దేశం పరువు, వీటన్నిటిని పణంగా పెట్టి వాళ్ళు ఆడుతున్న ఈ హై స్టేక్స్ పొలిటికల్ చెస్లో ఎవరు గెలుస్తారు? ప్రజలు గెలుస్తారా లేక పొలిటీషియన్స్ గెలుస్తారా? దీనికి సమాధానం రాబోయే కొన్ని రోజుల్లో తేలిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తీసుకొస్తా. జై హింద్, జై భారత్, వందే మాతరం.